మేకపోతుల కుటుంబం, గర్వందుల వాళ్ళ కుటుంబం, రెండు కుటుంబాలు బియ్యం అందుకుంటున్న వేళ స్పందన రాజు భార్యాభర్తలుగా సమాసంలో సీతారాములు అంటాం, రామసీతలు అనం. కాబట్టి ముందు అమ్మాయి పేరు చెప్పాలి, పార్వతీ పరమేశ్వరుడు సీతారాములు. కాబట్టి స్పందన రాజ్ దంపతులుగా ఇంతవరకు వధువులుగా ఉన్నారు. వాళ్ళు ప్రమాణ పత్రాలు చదివి సంతకాలు చేయడం ద్వారా వాళ్ళు దంపతులుగా మారుతారు. చాలా మీరు 90%, 95% వివాహ పత్రికలలో ఆహ్వానాలలో నూతన వధువులను ఆశీర్వదించి రాస్తుంటారు. నేను చెప్తాను, నూతన వధువులు కాదయ్యా, by time we bless them they become couple. మనం ఆశీర్వదించేటప్పటికి వాళ్ళు దంపతులు అవుతారు. కాబట్టి నూతన దంపతులను రాయండి అని రాస్తారు.
పెడతా నాకు.
మా గర్వంతుల వాళ్ళ కుటుంబం వాళ్ళు రాస్తే మాతృగృహం అని రాస్తారు కొంతమంది. మాతృగృహం కాదయ్యా, ఆడపిల్లలు కదా భోజనాలు పెట్టేది, కాబట్టి మాతృగీత తీసేయండి అని చెప్తాను నేను. ఎందుకు ఈ మాట చెప్తున్నాను అంటే సంప్రదాయం పేరుతో నడుస్తున్న వాటిల్లో చాలా మార్పు చేసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఇవాళ ఈ పద్ధతి మా కొత్త ఏం కాదు, ఇక్కడ చాలా పెళ్లి రకరకాల పెళ్లి జరుగుతూ ఉంటాయి. ఇది ఇవాళ కాదు, దాదాపు 100 సంవత్సరాల పైనుంచి ఈ పద్ధతులు జరుగుతూ ఉన్నాయి. అయితే ఒక్కోసారి ఆవేదన ఏమిటంటే ఇది తగ్గుముఖం పడుతుందేమో అని. కానీ తగ్గుముఖం పడుతున్నాయని ఆవేదన ఉన్నా ఈ పద్ధతిలో జరిగే వివాహాలు కూడా ప్రధానంగా నల్లగొండ, ఖమ్మం, వరంగల్ లాంటి ప్రాంతాల్లో, ఆ పక్కన కృష్ణా, పశ్చిమ గోదావరి జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు ఇక్కడ మన సిపిఎం పొలిట్ బ్యూరో సభ్యులు రాఘవులు గారు ఉన్నారు, తమ్మినేని గారు ఉన్నారు. మా పెద్దమ్మ, మా పెద్ద అక్కయ్య పశ్చిమ గోదావరి జిల్లా స్వాతంత్ర యోధురాలు ఉన్నారు, అమ్మాజీ గారు, అల్లూరి సీతారామరాజు గారి శ్రీమతి. వారు స్వయంగా ఆమె పోరాట యోధురాలుగా ఆ రోజుల్లో స్వాతంత్ర పోరాటంలో ఉన్నవాళ్ళు. వాళ్ళ చేతుల మీదుగా, వీళ్ళందరి చేతుల మీదుగా కొన్ని వేల వివాహాలు జరిపాం. నేను వీరభద్రం గారు, నేను డాక్టర్ రాధాకృష్ణమూర్తి గారు, నేను ఇంకా మన బొమ్మారెడ్డి గారు, కొన్ని వందలు రాఘవరెడ్డి గారు, బోడేపూడి సత్యనారాయణ గారు, బోడేపూడి వెంకటేశ్వరరావు గారు, ఇట్లా వీటిని ఇంకా తెలుపవలసిన అవసరం ఉంది మిత్రులారా. సంప్రదాయం నేను ఎక్కువసేపు మాట్లాడను, ఒక 5-10 నిమిషాలు. సంప్రదాయం కాకుండా ఇట్లా ఎందుకు చేస్తున్నారు అని సంప్రదాయాన్ని నమ్మేవాడు నమ్మేవాడు. కానీ సంప్రదాయం ప్రకారం ఈ కుటుంబం ఉంది, వీరిద్దరు ఒకే సామాజిక వర్గం, నీ కులం పేరు చెప్పడం లేదు, మీకు అందరికీ తెలుసు. ఇదే సామాజిక వర్గానికి సంబంధించిన వాళ్ళు పెళ్లి చేసుకుంటే సంప్రదాయం ప్రకారం ఏం చేయాలి? సంప్రదాయం ప్రకారం కన్యాదానం చేసినప్పుడు పేర్ల చివర నీ తోక చెప్పాలి. ఏం కులము, నువ్వు బ్రాహ్మడివా, నువ్వు క్షత్రియుడివా, నువ్వు వైశ్యుడివా? ఈ మూడు కాకపోతే బ్రాహ్మడైతే శర్మ, క్షత్రుడైతే వర్మ, వైశ్యుడైతే గుప్తా, ఈ మూడు పేర్లు చెప్పి మిగిలిన అందరికీ కూడా దాసుడు అని పేరు చెప్పాలి. మా రమణ సంప్రదాయం ప్రకారం పెళ్లి చేస్తే ఏం చెప్పాలి? నేనే మంత్రం చదివిన అనుకో, రమణ దాస పుత్రీం అని చెప్పాలి. రమణ దాసశ్చ పౌత్రీం తర్వాత లతా లక్ష్మీ స్వరూపిణీం కన్యాం అని చెప్పాలి. గర్వంతుల యాదగిరి గారి తాత ముత్తాతల పేరు చెప్పి యాదగిరి దాస పుత్రాయ అని చెప్పాలి. ఇది అవసరమా ఇవాళ?
ఇవాడు ఎవరు దాసుడు, ఎవరికి దాసుడు? కాబట్టి కులం యొక్క ప్రస్తావన అవసరం లేదు ఇక్కడ. శర్మ లేడు, శాస్త్రం లేడు. మీ ఇంట్లో ఉంటే ఉండనివ్వండి, నమ్మనివ్వండి. కానీ వాటికి అతీతంగా, కులాలకు అతీతంగా ఇవాళ ఈ పద్ధతిలో జరుగుతూ ఉంది. జరుగుతున్న పరంపరలో ఈ యొక్క భాగం మీకు అందరికీ మనం చేస్తున్నాను. కన్యాదానం సందర్భంలో ఈ ప్రస్తావన వస్తుంది, మీరు వినండి మరొకసారి. ఏమైనా చర్చకు వస్తే తర్వాత పెళ్ళి తర్వాత నేను కూర్చుంటా వాళ్ళతో. రెండోసారి నాగవెల్లి అంటాం మనం. నాగవెల్లి కాదు, నాగబలి. నాగం అంటే స్వర్గం, స్వర్గంలో ఉండే బలి అంటే సాక్రిఫైస్ కాదు, బలి అంటే పూజ. నాగబలి అంటే స్వర్గంలో ఉండే దేవతలను తృప్తిపరచడం కోసం చేసే పూజ. అక్కడ నలుగుసలు కట్టిస్తారు. తర్వాత ఏం చేస్తారు, పిల్లకు పిల్లగానికి ఇద్దరికి బ్రహ్మముడి వేసి అమ్మాయి పైట కొంగు పైన ఉన్న కండువా కట్టి మూడు చుట్టూ తిప్పుతారు. తిప్పేటప్పుడు ఏం చేయాలి, ఈ పిల్లగాడు ఏ కులంలో పుట్టిండో, ఏ వృత్తి చేస్తున్నాడో వాటికి సంబంధించిన పరికరాలు భుజాన్ని వేసుకొని రావాలి. మా ఆశయ పెళ్లి చేస్తే, ఆశయ బిడ్డ పెళ్లి చేస్తే ఏం చేయాలి, నేను మూట వేసుకొని రావాలి. ఈ పిల్లగాడు రాజు వృత్తి కులం చెప్పాలంటే ఏం చేయాలి, నేను ఒక మోకేసుకొని రావాలి. ఈ పిల్ల లొట్టు పట్టుకొని పోవాలి. ఇది నెసరీ టుడే. రాజు వృత్తి చేస్తున్నాడు ఇవాళ, రాజు నాన్నగారు చేసి ఉండొచ్చు, తాతగారు చేసి ఉండొచ్చు కాక, ఇది necessary to expose, to exhibit my caste అనేది పెద్ద ప్రశ్న. ఇవాళ ఏ కులం వాడు ఆ కులంకే పరిమితమై లేడు, ఆ కులం వృత్తి చేయడం లేదు. కులాన్ని గురించి అహంకరించను వద్దు, అవమానంగా భావించను వద్దు. हमें फख्र से नहीं बोलना कि फलाना कैस्ट का हूं और परेशान भी नहीं होना है आज. అందువల్ల ఈ సంప్రదాయంలో ఉన్నటువంటి ఇట్లా కొన్ని తప్పించవలసినటువంటి కొన్ని ఉన్నాయి. అందువల్ల వాటి ఇవాళ మంత్రాల మీద ఎవరికీ సీరియస్నెస్ లేదు, పంతులు అంతకంటే సీరియస్ లేదు. పంతులు వృత్తి అయినా మీరు వాళ్ళు చూస్తారు కదా, కానీ రమణ ఎంతసేపు ఈ ఉపన్యాసం పంతులు మంత్రాలు. కానీ చాలా మంది పిల్లవాడిని పిల్లను అక్షింతలు పూలో వేయకుండా భోజనాలు చేసిపోయే వాడు కూడా ఉంటారు. ఎందుకంటే ఒక్కో రోజు నాలుగే పెళ్లి ఉంటాయి కాబట్టి. మిత్రులారా, ఈ పరిస్థితి ఒక రెండు విషయాలు చెప్పి నేను కార్యక్రమంలోకి వెళ్తాను. ఇక మీ పిల్లలు ప్రమాణపత్రాలు చదువుతారు. మనకు మంగళసూత్రం లేకపోతే ఎట్లా, మనకు మట్టెలు లేకపోతే ఎట్లా అనే చర్చ ఉంది. నేను మనం చేస్తున్నాను మీకందరికీ, చిన్నలకు పెద్దలకు. మనకు సంస్కృతంలో వాల్మీకి రామాయణం మొట్టమొదటి కావ్యం, తర్వాత వ్యాసభారతం వచ్చింది, భాగవతం వచ్చింది. మీరు రామాయణ వాల్మీకి ఈ మామూలు రామాయణాలు వేయండి, వాల్మీకి రామాయణంలో, వ్యాస భారతంలో, వ్యాస భాగవతంలో ఎక్కడ కూడా మీకు మంగళసూత్ర ప్రస్తావన, మట్టల ప్రస్తావన లేదు. రామాయణంలో ఏముంది? పిల్ల పిల్లవాడు ఇద్దరు వేలు పట్టుకొని అగ్ని చుట్టూ ప్రదక్షిణం చేస్తారు. అగ్నిని ప్రదక్షిణీకృత్య జనకుడు అంటాడు, ఈ అమ్మాయి నా కూతురు, నా కూతురు, ఈ కేర్ఫుల్, జాగ్రత్తగా ఉండు నువ్వు, నా పిల్ల అది అప్పచెప్తున్నాను. ఇయం సీతా మమ సుతా సహధర్మ చరీతవ ప్రతీచ చైనాం భద్రంతే పాణుంగృహేష పాణినా పతివ్రత మహాభాగా ఛాయేవానుగతా సదా. She follows you like a shadow and sometimes he will follow her like a shadow. ఛాయేవానుగతా సదా. అందువల్ల ఇది అగ్ని ప్రదక్షిణీకృత్య అని ఉంది రామాయణంలో. మొత్తం నమ్మేవాళ్ళు నమ్మేవాళ్ళు సంప్రదాయం. అక్కడెక్కడ మంగళసూత్ర ప్రస్తావన లేదు, మట్టల ప్రస్తావన లేదు. తెలుగులో భాగవతంలో మొట్టమొదటిసారిగా పోతన గారు ఆ ప్రస్తావన తీసుకొచ్చారు. మట్టల పర్వం గురించి మీరు మాట్లాడేటప్పుడు ఒకసారి మీరు వెనక్కి వెళ్ళాలి. ఇవాళ మీరు చాలా ఫోటోల్లో రవివర్మ చిత్రాలలో వినాయకుడి రెండో వేలుకు మట్టలు ఉంటాయి. తెలుగు మహాభారతంలో తిక్కన విరాట పర్వంలో కీచకుడి కాళ్లకు మట్టలు ఉన్నాయి. అల్లసాని పెద్దన రాసినటువంటి మను చరిత్రలో పెళ్లి కాని అమ్మాయి మనోరమకు మట్టలు ఉన్నాయి. అవి అలంకారం కోసం పెట్టుకునేవి. ఇప్పుడు నేను వద్దని కండకు తీసి పారేయండి మీరందరూ అంటాను నేను. కానీ వాటికి ఏదో ఒక అపూర్వ శక్తి ఉందని, లేక అవి లేకపోతే ఎట్లా అని ఎవరు ఆవేదన పడొద్దు. ఇవాళ మన పిల్లలు ఐటీలో పనిచేసే పిల్లలు మంగళసూత్రాలు వేసుకుని తిరుగుతున్నారా? దాచుకొని పోతున్నారు, లాకర్లో పెట్టుకుంటారు, తర్వాత వేసుకుంటారు అవసరమైన వాళ్ళు. అందువల్ల సంప్రదాయం అనేది కనుకూరి శ్రీమంతులు గారు లాంటి వాళ్ళు ఎప్పుడో చాలా చాలా సంప్రదాయాన్ని వాళ్ళు పాత స్థానిక సంప్రదాయాన్ని చిన్నాభిన్నం చేసి కొత్త సంప్రదాయాన్ని నెలకొల్పారు. అందువల్ల ఆ పరంపరలో మీకు అందరికీ తెలుసు, మన వాలంటీర్స్ డే జరిగింది. మనవాళ్ళు చాలా మంచి పని చేశారు. ఏంటంటే సుందరయ్య గారు లీలమ్మ గారి ఫోటో పెట్టి మిగతా వాళ్ళు వినయ్ కుమార్, సుజావతి, అయితే తిరుమలి, అది ఇట్లా పేర్లన్నీ పెట్టి మంచి ఫోటోలు వేసి బాగా మంచి కార్యక్రమం చేశారు కేంద్రంలో. అందువల్ల మిత్రులారా, పెళ్లి అనేది రకరకాల దశవిధ వివాహాలు ఉన్నాయి. గాంధర్వం ఉంది, ఎత్తుకుపోయి చేసుకుని రాక్షస వివాహాలు ఉన్నాయి. ఈ జీవనతరంగాల సినిమా చూసి బహుశా శోభన్ బాబు, వాణిశ్రీ పైశాచిక నిద్రపోయిన తర్వాత బలవంతంగా పెళ్లి చేసుకోవడం, పైశాచిక వివాహాలు ఉన్నాయి. గాంధర్వం ఉంది. ఈ భారతదేశానికి పేరు వచ్చిందని చెప్పబడే భరతుడి యొక్క తల్లిదండ్రి మా సుద్దాల అశోక్ తేజ రాశాడు ఆ లోఫర్ సినిమాలో పాటలు. ఆ సంబంధ వివరాలకు నేను పోవడం లేదు. కానీ అక్కడ శకుంతల దుష్యంతుడు వాళ్ళ పెళ్లి గాంధర్వ వివాహం. రామ లేడు, అమ్మాయి తండ్రి లేడు, అబ్బాయి తండ్రి లేడు, ఎవరు లేడు. అదే అంటే రాజు. ఇంకోటి, మన ఇళ్లలో సంప్రదాయం ప్రకారం చేస్తే ఏం చేయాలి? ఈ రాజు జనగామలో గడికుడుకలు పెట్టుకొని, గడికుడుకలు అంటే ఘటికా స్థాపన. ఘటికా స్థాపన అంటే టైం గడియారాలు లేని రోజుల్లో శివుడి మీద లింగం మీద నీళ్లు పడుతున్నాయి చూడండి, అది ఖాళీ అయ్యేలోగా ఒక గంట పడుతుంది అన్నమాట. ఘటికా స్థాపన చేసుకుని మన ఊరికి రావాలి, డోర్నకల్లు మన ఊరికి పోవాలి, లేదా పక్కన రావాలి. మీరు గమనించండి ఒకసారి, పై కుటుంబ కులాలలోనేమో పిల్లగాడు పిల్ల ఇంటికి వస్తాడు, కాళ్ళు కడిగి పిల్లలు ఇస్తారు. కొన్ని కులాలలో మీకు తెలుసు, మీ కులాల పేరు చెప్పండి, కింది కులాలలో ఈనాడు సోకాల్ బీసీ కులాలలో పిల్లను పిల్లగాని ఇంటికి పంపించే రోజులు ఉండేవి, ఎత్తించే రోజులు. ఒక 50 ఏళ్ల కింద గమనించండి మీరు, 50 ఏళ్ల కింద.
ఎత్తివ్వడం, ఎత్తివ్వడం ఏంటి? ఎత్తుకొని పోవడం. కృష్ణుడు రుక్మిణి ఎత్తుకోపోయింది కదా, రాక్షస వివాహం అని కొలిపోమన్నా చెప్పకండి ఎత్తుకోపోయినాడు. పెళ్లి జరిగింది, ద్వారకలో జరిగింది, ఇక్కడ వీళ్ళు కూడా జరగలే, పుట్టినగరంలో జరగలే పెళ్లి. ఎత్తుకపోవడం దగ్గర నుంచి ఎత్తివ్వడం దాకా వచ్చింది. ఇవాళ జనగాంలో పెళ్లి జరగడం లేదు, దోనగల్ గోలపిల్లు జరగడం లేదు, పెళ్లి హైదరాబాద్లో జరుగుతా ఉంది. కాబట్టి ఇక్కడ ఎత్తివ్వడం, ఎత్తుకపోవడం, కన్యాదానం చేయడం, కాళ్ళు కడగడం, అట్లా సింహ విష్ణు స్వరూపో వధరు వరాయ అని ఇవన్నీ అంటే నమ్మేవాళ్ళు నమ్మండి, దాన్ని ఖండించడం లేదు. మీరు ఆలోచించండి ఒకసారి. Think again and again. ఇవాళ గ్లోబల్ విలేజ్ వచ్చిన తర్వాత think globally and act globally అని చెప్తున్నారు చాలా మంది. కాబట్టి వివాహాన్ని ఆమోదించవలసిందిగా అనేక కార్యక్రమాలు జరుగుతుంది కాబట్టి దాంట్లో భాగంగా ఇది జరుగుతూ ఉంది. స్పందన రాజ్ మనకందరికీ అర్థమయ్యే భాష తెలుగులో వాళ్ళు ప్రమాణ పత్రం చదివి సంతకాలు చేస్తారు. అమ్మాయి పక్షాన అబ్బాయి పక్షాన ఆత్మీయులైన వాళ్ళు సంతకాలు చేస్తారు.